అట్లాగే మీకు Vijyawada లో అంటే ఆ ఈస్ట్ ప్రాంతంలో వెళ్తూ ఉంటే చాలామందికి Vijyawada ఈస్ట్లోకి వెళ్ళి అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం ఆ చుట్టుపక్కల కూడా ఎడన్నా ఒక కొబ్బరి బోండాల బండి ఉంటే గద్దె రామ్మోహన్ రావు గారి ఆర్థిక సహాయంతో ఉండిద్ది. అట్లాగే ఏదన్నా తోపుడు బండి ఉంటే గద్దె రామ్మోహన్ రావు గారి ఆర్థిక సహాయంతో ఉండిద్ది. ఏంటి అంటే ప్రతి బండికి ఇస్త్రీ బండి దగ్గర నుంచి మొదలుపెట్టి ఏంటి ఈ బండ్లు, ఈ ఆర్థిక సహకారం ఏంటి, అసలు ఆలోచన ఏంది, ఆ కాన్సెప్ట్ ఏంది, ఏ రకంగా దాన్ని తీసుకెళ్తున్నారు
అంటే ఇది నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న కంటిన్యూస్ చేస్తున్న కార్యక్రమం అండి.
కంటిన్యూషన్గా?
ఇప్పుడు ఆ రోజు ఇండిపెండెంట్గా గెలిచాను అంటే అది వ్యక్తిగతంగా ఇలాంటి కార్యక్రమాలు చేయబట్టేసి సర్వీస్ యాక్టివిటీస్.
సర్వీస్
ఇప్పుడు మీరు భగవద్గీత చదివినా, ఖురాన్ చూసినా, లేదా బైబిల్ చూసినా మానవ సేవే మాధవ సేవ అంటారు.
అవును, ఫైనల్గా అదే కదా.
ఇప్పుడు ప్రభుత్వమైనా ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు ఇస్తుంది వ్యక్తిగతంగా? ఏ ప్రభుత్వమైనా Chandrababu గారు బోర్డులు ఇచ్చారు, ఇప్పుడు గవర్నమెంట్ కూడా కొన్ని ఇచ్చింది. నేను ఇచ్చేది అదే, నా నాది నా సొంత డబ్బులతో నా శక్తి ఎంత ఉందో ఎంత శక్తి
ఓకే. అసలు ఎందుకు వచ్చింది ఆలోచన, ఎందుకు ఆ ప్రేరణ, అసలు ఎన్ని బళ్ళు ఇచ్చుంటారు ఇప్పటి వరకు
అవి ఈ బళ్ళు లెక్క నేను చెప్పలేను, కానీ ప్రభుత్వం కంటే ఎక్కువ ఇచ్చా, ప్రభుత్వాల కంటే కూడా ఎక్కువ సంక్షేమం ఇచ్చాను నేను.
సుమారుగా?
అది నా సొంత నిధి, దాన్ని ఎక్కడ కూడా వేరే వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసుకోవడం ఇచ్చాను.
ఓకే. ఎందుకు వచ్చింది అసలు ఆ కాన్సెప్ట్, అసలు ఎందుకు ఇవ్వాలనే భావన ఏదో ఒకటి ఉండిద్ది కదా ఒక నిర్ణయం చేయటానికి.
అంటే దాంట్లో నిర్ణయం చేయటాకంటే ఫస్ట్ నేను లయనిజంలో పనిచేశానండి. లయనిజం సర్వీస్ యాక్టివిటీలో ఆ రోజు మాకు లీడర్షిప్ క్లాసులు ఉండేవండి లయనిజంలో.
ఓకే.
సో దాంట్లో సేవే మెయిన్ కాన్సెప్ట్. లయన్స్ క్లబ్ అనగానే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, ఏదో పేకాట క్లబ్ అని అనుకుంటారు.
అంతే.
అట్లాంటి యాక్టివిటీ ఏముండదు, సర్వీసే.
లేదు సర్వీస్ అన్నదే కదా అది.
అది కూడా ఎంత వన్ ఇయర్ ఉంటుంది ప్రెసిడెంట్.
అవును అవును,
ఆ వన్ ఇయర్లో ఎన్ని సర్వీస్ చేసాం, గత ప్రెసిడెంట్ కంటే మనం ఎక్కువ ఎన్ని చేసాం అని ఆ విధంగా ఉంటుంది.
ఏం చేయగలిగాము.
అది ఎక్కువ రోజులు కంటిన్యూస్గా మనం బతికిన నాళ్ళు ప్రెసిడెంట్ ఉన్నా ఉండనివ్వరు ఉండనివ్వరు.
అవును, ఉండదు. అవును, ఉండదు. అవును.
సో అక్కడ ఇదే కార్యక్రమాలు చేసేవాళ్ళం అండి. సో ఆ కార్యక్రమాలు నేను రాజకీయాల్లో కూడా ఇంప్లిమెంట్ చేశాను. తోటివాడికి సాయం చేయాలనే కాన్సెప్ట్ వెళ్ళాను. అదే ఇవాళ దాకా నన్ను రాజకీయాల్లో కాపాడిందంటే నాకు బలమైన పునాది రాజకీయాల్లో ఏర్పడిందని నేను భావిస్తున్నాను. మరి ఎదుటివాడు భావిస్తున్నారు లేదు, కానీ నాకు బలమైన పునాది ఏర్పడిందంటే ఆ రోజు ఇండిపెండెంట్గా గెలవగలిగానంటే నేను చేసిన సర్వీస్.
యా యా.
ఇవాళ నన్ను చూసి రాష్ట్రం అంతా ఫాలో అవుతున్నారుగా,
అవును, బళ్ళు ఇస్తున్నారు, ఇస్త్రీ బట్టలు ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఇవే మోడల్ ఇస్తున్నారు అందరూ. ఇప్పుడు నా మీద పోటీ చేసే ఆయనకు కూడా వాళ్ళ కుటుంబానికి కూడా నలభై సంవత్సరాల చరిత్ర మీకు తెలుసు.
అవును.
మరి ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయలే, ఇవాళ ఎందుకు చేస్తున్నారు? నా మీద పోటీ చేయాలి కాబట్టి ఇప్పుడు మొదలు పెట్టారు కదా, నా మీద పోటీ చేయాలి కాబట్టి అవి ఉంటేనే చెల్లదు కాబట్టి మనం కూడా చేసి చేస్తూ ఉన్నారు.
ఓ ఇప్పుడు మొ ఇప్పుడు మొదలు పెట్టారా? ఓకే.
అంత లేదు, నేను నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదలుపెట్టాను.
అంటే మీ కాన్సెప్ట్ సక్సెస్ అయింది కాబట్టి ఆ కాన్సెప్ట్లోకి వచ్చారంటారా?
అవి చాలామంది వచ్చారు. ఇవాళ రాష్ట్రం చాలా ప్రాంతాల్లో ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
ఓకే
అది కూడా నేను గర్వపడతాను, నా కార్యక్రమం సక్సెస్ అని చెప్పి మిగతా వాళ్ళు కూడా గుర్తించారని నేను గర్వపడతాను.
అని చెప్పని ఎనభై తొమ్మిది నుంచే స్టార్ట్ చేశారు.
ఇది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను. అక్కడ అన్ని కార్యక్రమాలు చేయబట్టి ఇండిపెండెంట్ గెలవలేదు. ఊరిని ఎందుకు వేస్తారు ఇండిపెండెంట్?
అవును, అంతే, అది సాధ్యం కాదు కదా.
మాదేమి కుటుంబం ఏమి రాజకీయ సునామీలో కుటుంబం ఏమి రాజకీయ కుటుంబం కాదు, మా పేరెంట్స్ ఏం పబ్లిక్ తెలిసిన వాళ్ళు కాదు,
అందుట్లో ఆ సునామీలో మీరు చెప్పినట్టు అది సున్ సునామీలో కష్టపడి మీ స్వయం కృషితో మీరు పైకి వచ్చినటువంటి వాళ్ళు.
అవును.